హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఎందుకో అండి ఈ సాయంకాలంలో వేడిగా ఏదైనా తినాలనిపించి నేను నా ఫ్రెండ్ని తీసుకొని మా పిల్లలని తీసుకొని గబగబా పరుగులు తీసాము. ఎక్కడికంటే గప్చుప్ బండి దగ్గరికండి. అలా వెళ్ళాక మా పిల్లలు ఒక దగ్గర కూర్చోరండి బాబు, ఒకటే అల్లరి. చిన్నపిల్లలు కదండి, పిల్లలు ఉన్న వాళ్ళకి కామనే. అదేంటో అండి, ఎలాంటి సిచ్యువేషన్లోనైనా గుర్తొస్తే ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది, అది గప్చుప్ కోసము. ఎందుకంటే అదంత ఫేవరెట్ కాబట్టి. గప్చుప్ అయితే బాగుందండి చాలా. నేను మా ఫ్రెండ్ అయితే బాగా లాగించేసాము. మా ఫ్రెండ్ అయితే లాస్ట్కి ఆ పానీ కూడా వదలలేదు. చూడండి ఎట్లా చూపిస్తుందో. అలా అయిపోయాక డన్ అనుకున్నాము, కానీ ఏదో మిస్సింగ్. అదేంటంటే స్వీట్ పానీపూరి. స్వీట్ పానీపూరి లేకుండా అలా ఎలా పూర్తి చేస్తాము? లాస్ట్లో చీర్స్ కొట్టుకొని తినేసాము. దాంతోనే కదా ఎండ్ అయ్యేది. మీలో కూడా ఎవరికి ఎంత గప్చుప్ అంటే ఎంత ఇష్టమో కామెంట్ చేయండి. Please like, share, subscribe.